అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గ చుట్టుపక్క ప్రాంతాల్లో హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే పెట్రోల్ బంకుల్లో వినియోగదారులకి కుచ్చుటోపి పెడుతున్నారు. బంకులు నిర్వహిస్తున్న డీలర్స్ HP app ద్వారా పెట్రోల్, డీజిల్ కొట్టించుకుంటే 100 రూపాయల చొప్పున డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇవి తెలియజేసే డిస్ప్లే బోర్డులు కొన్ని పెట్రోల్ బంకుల్లో పెట్టారు. కొన్ని పెట్రోల్ బంకుల్లో పెట్టకపోవడం వల్ల వినియోగదారులకి దాని గురించి తెలియడం లేదు. కొన్ని పెట్రోల్ బంకుల్లో HP app ద్వారా స్కానింగ్ చేసి పెట్రోల్, డీజిల్ కొట్టించుకున్న అవకాశం లేకపోవడం వల్ల బైకులు, కార్లు పెట్రోల్ కొట్టించుకున్న వారు, లారీలు, కమర్షియల్ వెహికల్స్లో డీజిల్ కొట్టించుకున్న వారికి తీవ్ర నష్టం వాటిల్లుతుంది. అదేవిధంగా నర్సీపట్నంలో HP gas authorised dealer వద్ద డిస్ప్లే బోర్డు లేకపోవడంతో ఈ యాప్ ద్వారా HP gas book చేసుకుంటే 7 రూపాయలు తిరిగి కంపెనీ వారు ఇస్తున్నారు. ఈ విషయాన్ని తెలియజేసే బోర్డులు కూడా పెట్టకుండా గ్యాస్ ఏజెన్సీ వారు కూడా మోసం చేస్తున్నారు. నర్సీపట్నం నియోజకవర్గం, నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ HP బంకుల్లో HP pay QR code పెట్టకపోవడం, అధికారుల పర్యవేక్షణ లేకపోవడం వల్ల వినియోగదారులకు తీవ్ర నష్టపోతున్నారు. ప్రతి బంకులో గ్యాస్ ఏజెన్సీ వద్ద తప్పనిసరిగా డిస్ప్లే బోర్డులు ఏర్పాటు చేయవలసిన ఇవి ఏర్పాటు చేయకుండా వినియోగదారులు జోబులు గుల్ల చేస్తున్నారు.